వ్యవసాయంలో వరుస నష్టాలు చవిచూసిన కరువు రైతులు గొర్రెల పెంపకంలో రాణిస్తున్నారు. పొరుగు రాష్ట్రం కర్ణాటకలోని సింధనూరు, గౌరిబిదనూరు ప్రాంతాల నుంచి మేలురకం జాతి గొర్రె పిల్లలను తీసుకొచ్చి కొంతకాలం పెంచి విక్రయించడం ద్వారా అధిక లాభాలు గడుస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో గొర్రెల పెంపకంతో లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్న రైతుల అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని రైతులు పంటలు సరిగా పండక ఆదాయం కోసం భిన్న మార్గాలను అన్వేషిస్తున్నారు. కొందరు యువకులు మేలు రకమైన గొర్రె జాతులను పెంచుతూ అధిక ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. జనవాండ్లపల్లికి చెందిన యువ రైతు నరేష్కి 15 ఎకరాల పొలం ఉంది. సాంప్రదాయ పంటల సాగులో ఏటా నష్టాలే తప్ప లాభాలు లేకపోవడంతో కర్ణాటకలోని గౌరీబిదనూర్ వద్ద కొంతమంది రైతులు గొర్రెల్ని పెంచుతున్నట్టు తెలుసుకుని అక్కడికి వెళ్లి పెంపకంపైన అవగాహన పెంచుకుని గొర్రెల పెంపకాన్ని చేపట్టారు. సింధునూరు జాతి, వీటినే రెడ్ షీప్స్ అని అంటారు. వీటిని పెంపకానికి ఎంచుకుని గత 2 ఏళ్లుగా ఆదాయం పొందుతున్నాడు. నెల పిల్లల్ని 6 నుంచి 8 వేల రూపాయలకు కొనుగోలు చేసి వాటిని పెంచి విక్రయిస్తున్నాడు. ఒక్కొక్క గొర్రె 13 నుంచి 14 వేల వరకు అమ్ముడుపోతోందని రైతు చెప్తున్నాడు. అన్ని ఖర్చులు పోను ఒక్క గొర్రె నుంచి 2 వేల వరకు లాభం వస్తుందని నరేష్ తెలిపాడు. వ్యవసాయం కన్నా గొర్రెల పెంపకంలోనే అధిక లాభాలు ఉన్నాయంటున్నాడు. తన షెడ్డులో ప్రస్తుతం 200 నుంచి 250 గొర్రెలను స్టాల్ ఫీడింగ్ పద్ధతిలో పెంచుతున్నాడు నరేష్. 3 నెలలకు దాదాపు 4 లక్షల రూపాయల ఆదాయం వస్తుందని, 2 లక్షలు అన్ని ఖర్చులకు పోను 2 లక్షల లాభం మిగులుతోందని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. ఏడాదికి 4 సార్లు పిల్లల్ని తీసుకొచ్చి అమ్ముతానని రైతు తెలిపాడు.
ఇయర్స్ ఇంకా వ్యవసాయం బోర్లు అన్నీ ఉన్నాయి. కానీ పెట్టుబడి మనం వ్యవసాయం పెడితే మనకు దాంట్లో వచ్చేది మనం పెట్టిండే పెట్టుబడిలో కూడా 50% వచ్చే పరిస్థితి లేదు. దాన్ని బట్టి ఏం చేయాలని కొద్దిగా మేము బయట కర్ణాటక అట్లా రాష్ట్రంలో గోరిబిందూరు కల్లా అట్లా పోయి షెడ్లు చూసి వచ్చి ఈ షెడ్డు గొర్రెలు పొట్టేన్లు మేము ఫారం పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇది పెట్టినాం. దీన్ని చిందనూరు కల్లా కర్ణాటకలోనే చిందనూరు బ్రీడ్ అని ఇది రెడ్ జువాలు ఫేమస్. అక్కడ పోయి తీసుకొచ్చి 2 months 2.5 అట్లా మేము 3 months లోపల మేపి మార్కెట్లో విక్రయిస్తాం. తర్వాత ఏమంటే మాకు ఈ బిజినెస్సే, వ్యవసాయం కంటే ఈ బిజినెస్సే ఇదే బాగుందనే ఉద్దేశంతో ఏదో మనం పెట్టిండే పెట్టుబడి ఎప్పటికీ పోదు, మనకి లాస్ అనేది రాదు. తర్వాత మనం చేస్తుండే కష్టానికి ఏదో కొద్దిగా మిగులుతుందనే ఉద్దేశంతోనే ఇదే 2 years ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. తర్వాత ఒక దీనిలోకి వచ్చేసి ఒక పిల్లకి వచ్చి ఒక పొట్టేలకు వచ్చి 4,000 వరకు మాకు మిగులుతుంది. ఒక 15 ఇంకా 2,000 ఖర్చు పోతుంది. ఒక 2,000 మాకు దొరుకుతుంది. ఈ షెడ్లో నేను 200 పొట్టేళ్ళు మేపుతాను. ఒక క్రాప్కి వచ్చి 4 లక్షల వరకు నాకు మిగులుతుంది. అది ఒక 2.5-3 months లోపల ఒక క్రాప్ పూర్తి అవుతుంది. ఈ 2 yearsలో ఒక 10 క్రాపులు నేను మేపింటాను. నాకు యా దాంట్లో కూడా ఇంతవరకు లాస్ అనేది ఏం లేదు.
నేను కష్టపడతాను దానికి ప్రతిఫలం ఉంది. మెడిసిన్ ఏమంటామంటే ఈటీ వ్యాక్సిన్లు వేపిస్తాం. వ్యాక్సిన్లు 3 రకాలు ఉంటాయి. ఆ వ్యాక్సిన్లు వస్తానంటే తీసుకొచ్చిన 1 మంత్ లోపల ఆ 3 వ్యాక్సిన్లు కంప్లీట్ చేసేస్తాం. తర్వాత మనకి బ్రూటాను ఇది గ్రోత్ పెరిగేకి ఒక ఇవి ఉండదు, మెడిసిన్ ఉంది. మెడిసిన్ వాటర్లో వేస్తాం అంత తప్పితే ఇంకా వేరే ఏం మెడిసిన్ వాడం. మొక్కజొన్న ఫీడ్ మాత్రమే వాడతాం. దీన్ని ఇంకా బాగానే ఆదాయం ఉంది, పర్వాలేదని దీన్నే కంటిన్యూ చేస్తున్నా.
ఇక గోరంట్ల మండలం గుమ్మయ్యగారిపల్లికి చెందిన చైతన్య అనే యువ పెంపకందారు ఇదే బాటలో నడుస్తూ అధిక లాభాలు గడిస్తున్నాడు. డిగ్రీ వరకు చదువుకున్న చైతన్య హైదరాబాద్లో 2 ఏళ్లు ప్రైవేట్ కంపెనీలో పనిచేశాడు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న సమయంలో తండ్రి అకాల మరణం చెందటంతో స్వగ్రామానికి చేరుకుని వ్యవసాయం చేయటం మొదలుపెట్టాడు. అయితే పంటలు సరిగా పండక నష్టాలను మూటగట్టుకున్నాడు. తన స్నేహితుల ద్వారా గొర్రెలు, పొట్టేళ్ల పెంపకం గురించి తెలుసుకుని గొర్రెల పెంపకం మొదలుపెట్టాడు. పెంపకానికి అనువుగా షెడ్డును నిర్మించాడు. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి నుంచి మేలు రకమైన 100 గొర్రె పిల్లల్ని తెచ్చి పెంచుతున్నాడు. లాభాలను ఆర్జిస్తున్నాడు.
నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. గవర్నమెంట్ జాబ్ కోసం హైదరాబాద్లో ఉండి 2 years prepare అయినాం మనం. నేను అది మిస్ అయిపోయింది. ఇట్లా ప్రైవేట్ జాబ్స్ పోలేక మన ముందు నుంచి వ్యవసాయమే. మా నాన్న వాళ్ళు, మా తాత వాళ్ళంతా వ్యవసాయమే. వ్యవసాయం కూడా కొంచెం అనుభవం ఉంది మనకు. ఇంక ఈ ప్రైవేట్ జాబులు చేయలేక, నోటిఫికేషన్ కోసం ఎదురు చూడలేక మా స్నేహితులతోనూ కానీ రిలేషన్లో కానీ ఉన్నారు కొంతమంది. వాళ్ళ సహాయంతో వాళ్ళు చెప్పిన దానిని బట్టి బాగానే ఉంటుంది ఆదాయం అనేసి మనం షెడ్ వేసినాము. టోటల్ 200 కెపాసిటీ వేసినాం షెడ్. 6.5 అయింది షెడ్డుకు. మనం స్టార్టింగ్ 100 అట్లా తీసుకొస్తున్నాము. మనం వచ్చేసి పిల్లలు బళ్ళారి దగ్గర కుంకుమపల్లి అని మార్కెట్ జరుగుతుంది, అక్కడి నుంచి తీసుకొస్తాం. ప్రతిసారి గొర్రె పిల్లలు తెస్తాం మనము. 7 to 7,000 ఆ రేంజ్లో తీసుకొస్తాం మనము. మనము అంతా అంతే 70-80 తీసుకొస్తాం ప్రతిసారి. ఇప్పుడు ఎక్కువ తీసుకురాకుండా ఇప్పుడు బ్యాచ్ ఇచ్చేసినాము. ఇప్పుడు రెండో బ్యాచ్ నడుస్తూ ఉన్నాయి షెడ్లో. ఆదాయం అయితే పర్లేదు, బాగానే ఉంది. మంత్లీ 70-80 పిల్లలు పెంచినామంటే 75,000 దాకా మిగులుతుంది, 70 పైనే మిగులుతుంది. అంటే లేబర్ మీద డిపెండ్ కాకుండా మేమే చూసుకుంటున్నాం. మా అమ్మ సహకారం చేస్తుంది, మా నాన్న లేడు. మా అమ్మ సహాయం చేస్తుంది, మా అమ్మ నేనే చూసుకుంటా ఉన్నాం ఇప్పటి వరకు. ఈ పెడబల్లిలో రవి అని అన్న ఉన్నాడు, పశువుల డాక్టర్. అన్న మనకేమన్నా వచ్చి వీక్లీ వన్స్ వస్తూ ఉంటాడు. ఏమన్నా సమస్యలు ఉంటే సూచించి ఇంజక్షన్స్ కానీ ఉంది. మొత్తం 1.5 ఎకర్ ఇప్పుడు గడ్డి వేసినాము. హాఫ్ ఎకర్ వచ్చేసి హెడ్జులూషన్ వేసినాము. ఇంకొక హాఫ్ ఎకర్ అవిసె పెట్టినాము. ఇంకొక హాఫ్ ఎకర్ ఇది సూపర్ నేపియర్ వేసినాము. మొత్తం అది 100 పిల్లలకి సరిపోతుంది మేత.
మెట్ట సేద్యం జూదంగా మారిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతులు ప్రత్యామ్నాయ మార్గాలలో ఆదాయం పొందుతున్నాడు. కరువు ప్రాంతమైన గోరంట్లలోని పలు గ్రామాల్లో యువకులు గొర్రెలు, పొట్టేళ్ల పెంపకం ద్వారా లాభాలు గడిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.